బాయ్, మీ పేరు?
నా పేరు సలీం.
ఎలా ఉంది బాయ్, ఇప్పుడు గత జరుగుతున్న 2 నెలల ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఈసారి ఎవరిని చూడాలనుకుంటున్నారు?
మేము జగన్ పరిపాలన బాగానే ఉంది. నెక్స్ట్ టైం కూడా జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. అంతా
జగన్ గారు చేసిన అభివృద్ధి ఏంటి, ఆయన చేసిన మంచి పనులు ఏంటి, దాని గురించి ఒక 2 మాటలు చెప్పండి.
అదే అభివృద్ధి చేశాడు, పిల్లకాయలకు మంచి చదువులు ఇచ్చాడు. అమ్మఒడిని చదువు చదువు అంటే అమ్మఒడి వేసాడు. చదువుకోలేని వాళ్ళకి పింఛన్లు ఇస్తున్నాడు. అన్నీ ఆ రైతు భరోసా ఇస్తున్నాడు. అన్నీ ఇవన్నీ అభివృద్ధి చేస్తున్నాడు. ఇవన్నీ ఏంటంటే లేని వాళ్ళకి కొంచెం రైతులకి అంతా సహాయం చేస్తున్నాడు. నెక్స్ట్ టైం కూడా జగన్ అన్న వస్తే మంచిది.
అదేవిధంగా ఇప్పుడు జగన్ గారిని ఓడించాలనేసి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి వస్తున్నారు కదా, ఎలా ఉంటుంది ఈసారి?
అది ఆ టైం దాకా మనం చెప్పుకోలేము. ఎవరైనా జనాలు మనసులో మనం చేసే ఎవరు మనకి మంచి చేశారు దాన్ని మనసులో పెట్టుకొని గెలిపిస్తే అప్పుడు ఇప్పుడు జగన్ వచ్చి పవన్ కళ్యాణ్ వచ్చినా ఏం చేయలేడు, చంద్రబాబు నాయుడు వచ్చినా ఏం చేయలేడు, ఇంకొకళ్ళు వచ్చినా ఏం చేయలేరు.
జగన్ గారు తీసుకొని వచ్చిన సంక్షేమ పథకాల గురించి మీరు ఏమంటారన్నా?
అన్నీ బాగున్నాయి, అంతా అభివృద్ధి అందరికీ అన్నీ బాగున్నాయి.
అంతనే అందరికీ
అది ఇంతవరకు అట్లాంటి సహాయాలు ఎవరు చేయలేదు జనాలకి, ఏది కూడా ప్రతి ఒక్కళ్ళకి సహాయం చేశాడు జగనన్న.
పేదల డబ్బు దోచుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేసి టీడీపీ ఆరోపిస్తుంది, నిజమేనా? దానికి మీరేమంటారు?
ఇప్పుడు అది జనాల మాట, అది వాళ్ళకి తెలియాలి. అది వాళ్ళు ఏం దోచుకున్నాడు మనకేం తెలుసు, అది విషయం.
పేరు?
నా పేరు వెంకట సుబ్బయ్య.
ఎలా ఉందన్న జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
పర్వాలేదు, బాగానే ఉంది.
జగన్ గారి గురించి ఒక 2 మాటలు చెప్పండి. ఆయన చేసిన మంచి ఏంటి, మీ ఆటో వాళ్ళకి ఆయన చేసిన ఉపకారం ఏంటి?
మాకు చేసేదేమో బాగానే చేస్తుండు. ఆటో వాళ్ళకి 10 నెల సంవత్సరానికి 10,000 వేస్తుండు, బాగానే ఉంది.
మీ ఆటో వాళ్ళకి ఇలాంటి పథకాలు తీసుకుని వచ్చిన సీఎం అని ఎన్నడైనా చూసారా? ఆటో వాళ్ళకి ఈ పథకం తీసుకొని వచ్చిన సీఎంని ఎప్పుడైనా చూసారా?
లేదు లేదు, చూడలేదు, ఇదే చూడటం మేము.
ఈసారి మళ్ళీ ఎవరిని రావాలని కోరుకుంటున్నారు?
ఏమైనా జగన్ రావాలని కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి వస్తున్నారు కదా, జగన్ ఎలాగైనా ఓడించాలనేసి, ఓడిస్తారా?
ఎట్నో దాన్ని చెప్పలేము, దాని గురించి చెప్పలేము. అది
పేదలకు మేలు జరుగుతుందా?
జరుగుతుంది.
మన స్కూల్స్ కానీ, విద్య, అదే వైద్యం ఇవన్నీ బాగా అందాలి కాబట్టి దాని గురించి బాగానే చేస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గురించి మీరేమంటారు?
అవి ఉంది సార్, అవి మామూలే కదా, ఎవరు వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళు మాట్లాడుతుంటారు, అవన్నీ మామూలుగా జరుగుతుంటాయి.
గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి తేడా ఏమనిపించింది మీకు?
తేడా మటుకు మా గూడూరులో అనిపించిందండి. ఎందుకంటే ఎంతోమంది గెలిచారు ఇక్కడ, ఎక్కువ టీడీపీ గెలిచింది గూడూరులో, ఎప్పుడు అభివృద్ధి చేయలే. ఈసారి కొంతవరకు వర్క్ జరిగింది. ఇది రైతు బజార్ కానీ, కూరగాయల మార్కెట్ అంతా అది కొట్టేసి మార్కెట్ కట్టారు. ఇంకోటి ఏంటంటే హాస్పిటల్, 100 పడకలు అయితే హాస్పిటల్ కడుతున్నారు. అదే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా వర్క్ జరుగుతుందని చెప్తున్నారు.
జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా అధికారం నుంచి దించాలనేసి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలిసి వస్తున్నారు.
అధికారం నుంచి దించుతారు ఆయన్ని?
చెప్పలే, జనాలే కదా దాని నిర్ణయం. కానీ జనాలు మటుకు ఆయన పక్కే ఉండారు, జగన్ పక్కే. ఇంకా దాన్ని బట్టి ఇంకా
పేదలకు మేలు జరుగుతుంది ఈ ప్రభుత్వంలో?
మేలే జరిగిందండి, దాంట్లో ఏమి ఎలాంటి మార్పు లేదు.